ఆ డివైడర్ దగ్గర చూడు, అదిగో.
సరే సరే వస్తున్నా బుడ్డి, నువ్వు కనబట్ల కనబట్లేదు అంటుంటే అప్పటి
అస- మరి చూడు.
లేదుగా, ఓపిక లేదు.
ఇదిగో పాలు కూడా పోతావా? ఇదిగో పోయి.
పాలు ఓ నా ఇదేంటి బుడ్డి?
ఏంది బుడ్డి? అరే సరే రా, బండి కాగట్లే, జారిపోతుంది అందుకని. అన్న ఆటో దగ్గరే పెట్టలే,
ఏ
ఈ బైకుల దగ్గర ఎందుకు తీస్తూ ఉంటాడు?
అయితే ఇస్రాకులు ఇటు దాబుడ్డి, ఇస్రాకులు ఇటు సన్ని
తీస్తున్నా మమ్మీ, ఆగు మమ్మీ, అన్నీ ఇరుక్కుపోయి ఉన్నాయి.
దమ్మా ఇటు రండి మీరు. అన్ను తినరా
అన్న వెళ్ళినట్టున్నాడు అటు ఇటు.
దాబుడ్డి దమ్మా.
ఆడ పిల్లతల్లి ఉంటుంది మమ్మీ, ఆడ ఆడ ఇంకో పిల్లతల్లి ఉంటుంది.
తెలియట్లేదు కానీ సన్ని తల్లి కూతురు పైకి రా.
ఆ,
కాబట్టి
బుడ్డి
ఇంకో
పిల్ల ఎటో ఒకటి వచ్చింది మమ్మీ. వీళ్ళంతా ఇటు వెళ్ళిపోయారు,
ఉన్నానా?
వీళ్ళందరూ ఆడికి వచ్చారు, వీళ్ళేనా?
ఇద్దరు వచ్చారు కదా.
పిల్ల ఎటు వెళ్ళిపోయింది మరి? చూడు, ఎటో ఒకటి బుడిగి బుడిగిని వచ్చింది.
ఏదో అదే అటువైపు ఎందుకు అని కనపడుతుందా?
ఆహా వచ్చేసింది మమ్మీ, పిల్ల ఆగదు. నిన్ను నాకు అలా ఇదిగో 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 పిల్ల ఇదిగో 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 పిల్ల ఇదిగో ఇదిగో అవక నీ నీ అది చూడు మమ్మీ, నీ మమ్మీ ఆ రోడ్డు పక్క చూడు మమ్మీ, ఆ డివైడర్ దగ్గర చూడు, అదిగో.
ఎటు సరే సరే వస్తున్నా బుడ్డి, నువ్వు కనబట్ల కనబట్లేదు అంటుంటే అప్పటి
అస- మరి చూడు చూడు.
అరిసాల చూపించింది. ఇటు అటు పక్క వెళ్తాం, మరి ఏం చేస్తాం?
ఆ కాదు మమ్మీ, మరి నువ్వేంది పిల్ల ఏది పిల్ల ఏదంటే పిల్ల కోపం వచ్చేసింది. అదిగో చూడు
పొట్టిదాన్ని వస్తున్నా ఉండు, వస్తున్నా ఉండు అందుకత్తా.
వచ్చేసింది చూడు. అసలు ఎంత కోపమో దీనికి.
సర్లే
ఆ, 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 ఇదిగో పిలు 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 మమ్మీ,
అమ్మ నేను పడతానేమో బుడ్డి. వద్దు, ఏ నువ్వు వెళ్ళు బుడ్డి.
నువ్వు వాడి పెట్టి నేను వస్తున్నా.
అమ్మ అమ్మ మీరు అక్కడ తినండి.
ఆ, ఇదేం నాడదనుకోండి ఏడుకొచ్చి ఇదరుతుంది.
ఏం చెప్తూ అమ్మ అమ్మ మీ నచ్చినట్టు తినండి. ఉంటుంది అన్నం, మీ నచ్చినట్టు తినండి బుడ్డి. పద మనం వెళ్తాం పద, అక్కడ అన్నం పెట్టరా.
వెళ్దామమ్మా.
వెళ్దాం. తినండి.
ఓ ఇది కూడా వచ్చేసిందా? ఇదిగో
హలో.
వీళ్ళు భలే వచ్చేసారు. అంతమంది జనాల్లో కూడా పోలీసులు ఆడ చాలా మంది అయినా వచ్చేసారు వీళ్ళు. ఈడు
చిలుకన ఇప్పుడు అయిపోయింది. నేను చిలుకన వచ్చేసి ఆ గొడవ
అమ్మా
నువ్వు ఆ విషయమే కదండి. నేను దానికి వెళ్ళేసి చెప్దాం అనుకున్నాను.
మమ్మీ వీళ్ళందరూ వస్తున్నారు ఏంది మమ్మీ? వీళ్ళు అటుగా తినేది ఇస్రాక్లోనా? అమ్మా వీళ్ళకాడి పెట్టాలి పా, అది కట్టెళ్ళి మమ్మీ.
కానీ ఎట్లా
ఇదిగో ఇస్రాకు పిల్ల ఉందట.
పిల్ల కోసం పెట్టింది. పదం పదం. అన్నం కాస్త నీరు ఎక్కువైపోయిందని చెప్పేసి తిను బుడ్డి, ఆ కథనే చేయమాకు, అర్థమైందా?
ఏయ్ మీరు అటు, అరే మీరెందుకు వస్తున్నారు మళ్ళీ అడికే?
గద్దించాము గద్ది
నువ్వు ఆడబెట్టి చెప్తా. రే అటు వెళ్ళు, పాడు బా పా, నువ్వు రోడ్డు మీదకి వెళ్ళు మమ్మీ, పా పా.
దమ్మ అంటే గిన్నె పెట్టి నువ్వే పెడుతున్నా, తర్వాత వేరే వాళ్ళు
అది వాళ్ళు ఉన్నారు, వాళ్ళు పెట్టి ఇదిగో వీళ్ళిద్దరికి. ఏయ్
వాళ్ళిద్దరు పెట్టేసి నేను అందుకే ఇడిగే సపరేట్ పెట్టి కొట్టుకుంటున్నారు.
సరే సరే వచ్చిద్దాం వాళ్ళు. ఇదిగో వైట్ వాడు వచ్చాడు, ఇటు పెట్టు మళ్ళీ.
బ్రౌన్ రాలేదు సార్.
ఓకే
బ్రౌన్ అమ్మ రాలేదు ఇంకా.
అదేలే చూద్దాం,
బుడ్డి
నీకోసం నేను ఉన్నా ఇక్కడ.
అమ్మ పోలే నీ పిల్లలు.
వీళ్ళు ఒక ముగ్గురు. రాయ్ అదిగో ఇది అసలు ఇది మామూలుది కాదు మమ్మీ, పొట్టిది చూడు, వైట్ దాన్ని గదివేసింది.
అవునా? డబ్బు ఇటు.
నేను పక్కన ఉన్నానా అక్కడ నుంచే ఇదిగో మళ్ళీ అది అరిచావు అయిపోయావు మళ్ళీ. ఇదిగో ఇయ్యే ఇయ్యే వద్దు, తన్నులు తింటాం మళ్ళీ. ఇదిగో తన్నులు అయితే తింటారు మీరు. అదిగో బాబా బాబా ఇదిగో తన్నులు అయితే తినిద్ది అంట, కానీ దాన్ని అయితే ఒప్పుకోరంట. అదిగో ఏ యాష లాష్.
ఓయ్ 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 ఓయ్.
అరే ఏ నువ్వెందుకు అసలు నీకు దీనికి ఎందుకు మమ్మీ?
తిను, సరే తిను తిను, వాళ్ళతో పాటలాడి తిను, సరే తిను.
సర్లేపా మనం తొందరగా వెళ్తే దాన్ని అటు తీసుకెళ్ళి అన్నం పెడదాం.
దమ్మా.
పిల్ల ఎందుకు పిల్ల నువ్వు పిల్ల నీ వెనకాలకి వస్తే నువ్వు వెనక్కి తిరిగి రాకుండా మళ్ళీ నువ్వు పిల్లని బండి చుట్టూ తిప్పుతున్నావు.
అవునా?
పిల్ల కోపం రాదు మళ్ళీ ఇలాంటివి చేస్తే నువ్వు.
ఇందులోనే మొక్కలు ఉన్నాయి. ఇంకొక అమ్మ రావాలి.
చూద్దాం.
ఏమొచ్చింది? ఆపరేషన్ చేయించిన బిడ్డకి రాలే.
భలే వచ్చారు ఒక దెబ్బ.
కడిగి బ్లాక్ అమ్మ తిన.
ఇగో పెడిగ్రీ పెట్టు,
ఏది?
ఇగో పెడిగ్రీ కవర్. ఏంది హెచ్చులు చేస్తున్నారు ఈరోజు? ఈరోజు ఎందుకు మమ్మీ హెచ్చులు చేస్తున్నారు?
ఏమో
డైలీ అసలు దగ్గర రాకుండా హెచ్చులు చేసుకుంటే ఆడ కూర్చున్న వాళ్ళుగా.
వాళ్ళ ప్రేమ ఎక్కువ.
అదే కదా.
ఇది పట్టుకో. ఓమ్మా హోమైంది చెప్పు. అది మా పాత పిల్ల ఎంత తప్ప ఓమైంది స్లోగా పట్టుకున్నా అమ్మదా గీత అసలే అమ్మా ఆగ్రా తప్ప పిల్ల పిల్ల
సో వస్తున్నా నాకు.
ఆగు, నువ్వు దాన్ని మించే మాకు అన్నం లేదుగా, ఓపిక లేదు.
ఇదిగో పాలు కూడా పోతావా? ఇదిగో పోయి.
పాలు ఓ నా ఇదేంటి పుట్టి
ఏంది బుడ్డి నువ్వు? ఇదేంది బుడ్డి, ఇదేం తాగుడు? ఇదిగో నోట్ పోతుంటేనే నోట్లో పోసేసుకుంటుంది ఇది. ఏ మమ్మీ?
అంతే బుట్టిది. తాకు ఊపుతుందా బుట్టిది? ఓకే, ఎండకి వీళ్ళకి దెబ్బ అవుతుంది నాన్న ఇక్కడ, ఇంకే వాటర్ దొరక
అదేలే, మధ్యాహ్నం వచ్చినప్పుడు కూడా కనిపించలేదు, కనపడతారో అని చూసా. ఇటు పోయారు.
ఈ ఎండకి ఎటు వెళ్ళి ఉంటారు.
ఇంకోటి పోయినా
పోయి మరి వాళ్ళు అదే తింటున్నారు.
అన్నం లే, అన్నం వాళ్ళే తింటారుగా.
అట్టంటే పోయి నోట్లో పోయి అంతకత్తకి మన పచ్చి పిల్లలేకమ్మా.
ఏం పోతారు ఇదిగో.
ఆమె తినదా లేకమ్మా ఒకటి వర్షం తెలియదు అట్లా
అమ్మా వెనక్కి వెళ్ళిపోదాం ఎక్కడి నుంచి ఇంకా.
వెళ్ళిపోదాం.
ఓ ఏంది తినకుండా మొక్క నువ్వు మొక్కలు పెట్టి అలవాటు చేస్తే ఎలా మమ్మీ పిల్లలకి?
ఆడు వాడు ఎందుకు నీకు అర్థం కావట్లేదు. ఆ ముక్కలు అసలు నేను పెట్టనే పెట్టలేదురా, వాడే స్మెల్ పట్టేసిండు.
స్మెల్ అది అన్నం తినకుండా మొక్కల కోసం వస్తున్నారు.
ఆ అందులో కూడా చికెనే ఉందని తెలీదు.